జై శ్రీమన్నారాయణ. అడిగిన సింహాద్రి రామానుజదాస్. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే Thirumala Alipiri మెట్ల గురించి మాట్లాడాలి అనిపించింది. ఒక చిన్న వీడియో చేద్దాం అనిపించింది. అదేంటంటే తిరుమలలో ఉన్న శ్రీవారిని దర్శించుకోవడానికి రెండు మెట్లు ఉన్నాయి, అలిపిరి మెట్లు, శ్రీవారి మెట్లు. అయితే ఎక్కువ మంది భక్తులు అలిపిరి మెట్లకి వెళ్ళడానికి ట్రై చేస్తారు. ఎందుకంటే అది ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ ఉన్నా సరే ఎక్కువ మెట్లు ఉంటాయి, 3000 మెట్లు ఉంటాయి. కానీ అదొక ఆనందంలో హ్యాపీగా వెళ్ళిపోతారు ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ. అయితే ఈ అలిపిరి మెట్ల గురించి, అలిపిరి మెట్ల మార్గంలో కొంచెం దూరం వెళ్ళాక మనకి మోకాళ్ళ పర్వతం కనిపిస్తుంది. ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర కొందరు తెలిసి తెలియక అమాయకులు చేసే తప్పుల గురించి జస్ట్ నా వంతు చిన్న సలహా ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే మీరు ఎప్పుడైనా సరే తిరుమల వెళ్ళాలి అనుకుంటే ఈ మెట్ల మార్గంలోనే వెళ్ళాలి అనే రూల్ ఏమి లేదు. అలాగే శ్రీవారి మెట్టైనా అలిపిరి మెట్టైనా ఏదైనా ఒకటే. మీ అభిప్రాయాన్ని అలాగే మీ ఇష్టాన్ని అనుసరించి మీ బాడీ స్టామినా అనుసరించి వెళ్ళండి. అంతే తప్ప కానీ ఖచ్చితంగా మెట్ల మీదే వెళ్ళాలి, అలా వెళ్తేనే పుణ్యం అనే దాని నుంచి వదిలేయండి. ఒకప్పుడు అంటే మెట్ల మార్గం తప్ప వేరే మార్గాలు లేవు కాబట్టి మెట్ల మార్గాల్లో మన శరీరాన్ని అలసింపచేసి అలసటతో భగవంతుని నామస్మరణ చేసుకుంటూ గోవిందా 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 అనుకుంటూ ఎక్కితే అదొక పుణ్యంగా భావించేవాళ్ళు అనమాట. అంటే మనం ఎంత ఎక్కువ సమయం నడిస్తే అంత గోవిందనామం మనం జపిస్తాము. ఆ యొక్క కారణాలతో మెట్ల మార్గాలన్నీ ఉండేవి. ఇప్పటికి కూడా ఇన్స్టిల్ ఇక్కడ నడుస్తూనే ఉన్నాయి. కాబట్టి ఈ అందులో భాగంగా ఈ అలిపిరి మెట్టు కొంత దూరం వెళ్ళిన తర్వాత చివరి పర్వతాన్ని మోకాల పర్వతం అంటారు. ఈ మోకాల పర్వతం దగ్గరకు వచ్చేసరికి ఏమవుతుందంటే కొందరు భక్తులు ఏంటంటే అలిపిరి మెట్లు మొత్తం కూడా చెప్పుల కాళ్ళతో ఎక్కేస్తున్నారు. దయచేసి మీకు పాదాలకి నేను మొక్కుతున్నాను, దయచేసి అది సాలగ్రామ శిల, ఆ సాలగ్రామ మహిమ కొండంతా కూడా దయచేసి చెప్పులు తక్కొద్దు. ఎవరైనా షూస్తోని చెప్పులతో ఎక్కేస్తుంది నేను చాలాసార్లు చూశాను, చెప్పినా వినరనమాట. దయచేసి మీకు ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి, వినకపోతే వదిలేండి. మీరు మాత్రం చెప్పులతో వెళ్ళొద్దు, ఫస్ట్ చేసే తప్పు ఇది. రెండోది ఏంటంటే ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర అందరూ మోకాళ్ళతోనే వెళ్ళాలని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతూ నడవలేక మోకాళ్ళతో ఇబ్బంది పడుతూ వెళ్తున్నారు. సో దాన్ని ఎందుకు మోకాళ్ళ పర్వతం అన్నారు అంటే శ్రీ వైష్ణవులకి మహాగురువు రామానుజాచార్యులే. ఆ రామానుజులు ఒకసారి తిరుమల వెళ్ళినప్పుడు ఈ మోకాళ్ళ పర్వతాన్ని నేను ఈ పర్వతాన్ని నేను తాక నా పాదాలు మోపను అని చెప్పేసి తన రెండు కాళ్ళకి తాడు లాంటి టవల్ కట్టి మెడపై వేసుకొని మోకాళ్ళతో ఎక్కారంట రామానుజాచార్యులు. అందుకే అక్కడ భాస్కర్లు చెందిన రామానుజాచార్య సన్నిధి ఉంటుంది. మన పైకి వెళ్తుంటే ఎడం వైపు ఉంటుంది అనమాట. ఎప్పుడైనా చూడండి, అంటే టర్నింగ్ తిరిగిన తర్వాత, అంటే మోకాళ్ళ పర్వతం ఎక్కేసిన తర్వాత ఉంటుంది అనమాట. కాబట్టి మీరు వెళ్ళినప్పుడు అది దర్శించండి. అయితే ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఎక్కలేని వాళ్ళు, నడవలేని వాళ్ళు ఎవరైనా సరే కొందరు హేళనగా చెప్పులతో వెళ్ళిపోవడం, కొందరేమో ఎగతాళి చేయడం, కొందరు రీల్స్ చేసుకోవడం, షార్ట్స్ తీసుకోవడం ఇలా జరుగుతుంది. సో భక్తి భావంతో ఎక్కండి. లేదు మాకంత మేము ఎక్కలేము నడవలేము అని అనుకున్నప్పుడు ఆ స్వామికి, ఆ నారాయణుడికి శరణాగతి చేసే, స్వామి నా బాడీ సహకరించదయ్యా, ఇన్ని మెట్లు నేను ఎక్కలేను అని చెప్పి కనీసం ఒక 3 మెట్లన్నా మోకాళ్ళతో ఎక్కి ఆ గౌరవం, ఆ మెట్లకు మనం ఇచ్చే గౌరవం అది. సో 3 మెట్లకైనా ఎక్కండి. అది కూడా మేము ఎక్కలేము అనుకున్నప్పుడు ఆ స్వామికి శరణాగతి చేసి నమస్కారం చేసుకుని, స్వామి ఇంతకన్నా నేను చేయలేనయ్యా అనుకుంటూ మీరు నార్మల్గా వెళ్ళిపోవచ్చు తప్ప ఇబ్బంది పడుతూ అవస్థలు పడుతూ ముడుకులు కొట్టుకుపోయినా సరే వెళ్ళాలి అని రూల్ ఏం లేదు. ఎలాంటి సెంటిమెంట్లు వదిలేయండి, ఇక్కడ ఇలానే వెళ్ళాలి అనేది. ఎందుకంటే లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు చాలామంది ఎక్కలేకపోతున్నారు, కానీ ఇబ్బంది పడుతూ ఇబ్బంది పడుతూ ఇబ్బంది పడుతూ అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఒకసారి ఆలోచించండి. అది ఆ మోకాళ్ళ పర్వతం అదంతా ఆ పర్వతం అంతా సాలగ్రామ, కొండపైన చెప్పులతో కూడా నడవకూడదు, అలానే చెప్పులతో కూడా నడిచేస్తున్నారు. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్లో మన అఖండ పుణ్యాన్ని మనం సంపాదించుకుంటే ఆ పర్వతాన్ని ఎక్కి మనం పోగొట్టుకుంటాము. కాబట్టి మీకు అవకాశం కుదిరితేనే నడవండి, కానీ ఇబ్బంది పడుతూ వద్దు. అలా అని చెప్పి నిర్లక్ష్యం కూడా చేయొద్దు. మనం ఓపిక ఉన్నప్పుడు, వయసులో ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి పర్వతాలు ఎక్కాలన్నా, ఇలాంటి పుణ్యక్షేత్రాలు దర్శించాలన్నా సరే మనం వయసులో ఉన్నప్పుడు, ఓపిక ఉన్నప్పుడు మాత్రం చేయగలము. ఓపిక ఉండి నిర్లక్ష్యం చేయొద్దు. అలా అని చెప్పి ఓపిక లేనప్పుడు వదిలేయండి. మనం ఏం చేయలేం కదా, స్వామికి వదిలేస్తే స్వామికి మన కన్న తండ్రి లాంటి వారు, తండ్రే ఇంకా ఆయన చూసుకుంటారు మనం ఎలాంటి వాళ్ళము, మన మనసు ఎలాంటిది అనేది. కాబట్టి ఈ యొక్క నా యొక్క ఉద్దేశం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ మీ అభిప్రాయాన్ని నా కామెంట్లో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.